డ్రైవింగ్ క్లాస్లో ఈరోజు డే టూ. ఈరోజు వన్ తీసుకెళ్ళాడు. వన్ తీసుకెళ్తే ఇప్పుడు టైం వచ్చి త్రీ అయింది, త్రీ ట్వంటీ. వన్ నుంచి ఇప్పటి వరకు ఫుడ్ లేదు, ఏం లేదు, ఆకలి చంపుతుంది. మ్యాక్సిమం ఈరోజు అంత సిటీలోనే తిరిగింది. నెక్స్ట్ మళ్ళీ పార్కింగ్ కూడా ప్రాక్టీస్ చేస్తారా? ఇక్కడ పార్కింగే మెయిన్ అంట అన్నిటికంటే పార్కింగ్. మరి డ్రైవింగ్ టెస్ట్ అప్పుడు ఏమైందో తెలియదు కానీ ప్రజెంట్ అయితే అంతా ఓకే. కార్లో ఇదంతా వెనకాల చెత్త ఉంది, ఆ చెత్తతో మనకు పని లేదు. మా కార్తో ఇప్పుడు ఇక్కడ చాలా కార్లు ఉన్నాయి. కార్ అంతా బాగానే ఉంది కానీ వన్ ట్వంటీ అట్లా వన్ ట్వంటీ స్పీడ్ అట్లా వెళ్ళేసే వెళ్ళేప్పటికీ అట్లా అవుతుందంటే గాలి వీచినప్పుడు కారు కొద్దిగా ఊపుతుంది. అంటే ఫ్రంట్ గాలి వచ్చినప్పుడు ఇట్లా లేపుతున్నట్టు ఇట్లా లేపుతున్నట్టు అనిపిస్తుంది కదా, అట్లా అనిపిస్తుంది. కారు కొంచెం లైట్ వెయిట్ ఉండడం వల్ల. కువైట్లో ఎడారంటే పెద్ద ఏమి ఉండదు అన్నా. ఎట్లా ఉందంటే ఎట్లా చెప్పాలంటే బొండెస్గా అని చెప్పేదాంట్లో చాలా స్మూత్గా చాలా సన్నగా ఉంది ఇసుక అయితే.
الله أكبر الله أكبر، أشهد أن لا إله إلا الله، أشهد أن محمدا حي على الصلاة، لا إله إلا الله.
ఇదిగోండి నమాజ్ జరుగుతుంది, ఇదే ఇసుక.
استووا اعتدلوا سووا الصف.
చూడండి ఎలా ఉందో. మనం ప్లాస్టిక్కి చల్లించుకుంటాం కదా ఇల్లు కట్టుకున్నప్పుడు, ప్లాస్టిక్ చల్లించుకునే దానికంటే ఇంకా కొంచెం స్మూత్గా ఉంది ఇసుక. వేడి మాత్రం ఒకలా రావడం లేదు. ఇసుక నార్మల్ వెహికల్స్ వెళ్తే మాత్రం రావు. ఉంటాను మరి.